కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి కాటసాని రాంభూపాల్ రెడ్డి కుమారుడు కాటసాని నరసింహారెడ్డి దౌర్జన్యాలకు పాల్పడ్డారని తెదేపా నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలింగ్ రోజు పాణ్యం నియోజకవర్గంలోని పాలకొల్లులో తెదేపా నేతల ఇండ్లపైకి వైసీపీ నేతలు మరణ ఆయుధాలతో వచ్చి భయాందోళనకు గురి చేయడంతో పాటు వీకర్ సెక్షన్ వద్ద పోలింగ్ బూత్లో తెదేపా నేత శివపై దాడికి పాల్పడినట్లు నంద్యాల జిల్లా తెదేపా అధ్యక్షుడు మల్లెల రాజశేఖర్ గౌడ్ తెలిపారు. దాడికి పాల్పడిన వైసీపీ నేతలపై కేసు నమోదు చేయాలని కర్నూలు నాలుగు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు ఆయన తెలిపారు. పాణ్యం తెదేపా అభ్యర్థి గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ పాణ్యంలో కాటసాని రాంభూపాల్ రెడ్డి ఓటమి ఖాయమన్నారు. దౌర్జన్యానికి పాల్పడిన వారిపై కేసులు నమోదు చేయకుంటే ప్రైవేట్ కేసు వేస్తామని గౌరు చరితారెడ్డి తెలిపారు.
వేసుకొని వచ్చి ప్రజల ఓటర్లను భయభ్రాంతులకు గురి చేస్తుంటే పోలీస్ వ్యవస్థ చూస్తూ చూస్తూ నిలబడిపోయినారు. కానీ వాళ్ళని వారించడం ఎక్కడా జరగలేదు. అసలు కార్యకర్తలను ఓటేయనీకి వచ్చిన ప్రజలను కూడా పోలీసులు ఇబ్బందులు పెడుతుంటే కూడా పోలీసులు వాళ్ళని అడ్డుకోకపోవడం చాలా విచిత్రంగా ఉంది. అసలు ఎలక్షన్ కోడ్ ఆఫ్ యాక్ట్ ఉండంగా కూడా పోలీసులు ఇట్లా చేయడం అనేది చాలా దిగజారుడుతనము. దీనికి మేము సిగ్గుపడుతున్నాం. ముఖ్యంగా ఎందుకంటే ఇక్కడ పాణ్యం నియోజకవర్గంలో గడిచిన ఐదు సంవత్సరాల్లో అతను చేసిన కబ్జాలు, అతను చేసిన దౌర్జన్యాలు, అతను చేసిన ఆక్రమణలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజలు స్వచ్ఛందంగా బయటికి వచ్చి ఓట్లు వేయడానికి ముందుకు రావడం జరిగింది. అలాగే ప్రభుత్వం మీద వ్యతిరేకత, దాదాపుగా ఉద్యోగస్తుల కుటుంబాలు, ఉద్యోగస్తులు అయితే పొద్దున ఎనిమిదికే వచ్చి క్యూలో క్యూలో నిలబడి ఓటేయడం అనేది ఇతనికి ఇతని జగన్మోహన్ రెడ్డిని చేస్తున్న డెవలప్మెంట్ ఏం లేదనే ఉద్దేశంతోనే ఇతన్ని ఇంటికి పంపించాలి, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలనే ఉద్దేశంతో నిన్న ఓటింగ్లో పాల్గొన్నాడు. ఖచ్చితంగా పార్లమెంటులో ఏడు సీట్లు ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరేస్తాము. పార్లమెంట్ అభ్యర్థి కూడా ఖచ్చితంగా తెలుగుదేశం క్యాండిడేట్ శబరమ్మ గెలుస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ కాటసాని రాంభూపాల్ రెడ్డి భూపాల్ రెడ్డికి ఖచ్చితంగా రేపు కౌంటింగ్ రోజు నాలుగో తేదీ భూస్థాపితం అయ్యేది గ్యారంటీ. ఎందుకంటే నిన్న అతను చేసిన దౌర్జన్యాలు మళ్ళీ ఒకసారి ప్రజలు చూసినారు. ఎక్కడ చూడు ఏ పోలింగ్ కేంద్రాల దగ్గర కూడా భార్య, కొడుకు, అతను, వాళ్ళ గుండాలు, కూతురు అందరూ ఎన్నికల ఇరవై ముప్పై మందిని వేసుకొని రెండు మూడు వెహికల్స్ తిరుగుతుంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఊకు చూస్తూ నిలబడిపోయినారు. వాళ్ళని కంట్రోల్ చేయకుండా మా తెలుగుదేశం కార్యకర్తల మీద పోలీసులు కూడా కొన్ని చోట్ల ఇబ్బందులకు గురి చేసినారు. నిన్న నైట్ అయితే పాలకొల్లిలో తెలుగుదేశం నాయకులు ఇండ్ల మీదకి దాడి చేయడానికి కూడా ప్రయత్నించినారు. ఖచ్చితంగా ఇవన్నీ ఈరోజు ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో అయితేనేమి, ఓర్వకల్లు పోలీస్ స్టేషన్లో అయితేనేమి కేసులు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే కోర్టుకు పోయి కానీ కేసు రిజిస్టర్ చేపిస్తాము అని తెలియజేసుకుంటున్నాం.
నిన్న పాణ్యం నియోజకవర్గంలో పోలింగ్ జర పోలింగ్ జరిగింది. పెద్ద ఎత్తున ప్రజలంతా తరలి వచ్చి వాళ్ళ ఓటును వినియోగించుకోవడం జరిగింది. ఇది చూసి ఓర్వలేక వైసీపీ అభ్యర్థి కొడుకొచ్చి గొడవలు సృష్టించడం, అంటే తాగొచ్చి రాళ్ళు ఇటుకలు మీదికి విసరడం, మీరు ఎట్లా పోటీ చేస్తారో, మళ్ళీ ఓటింగ్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ అయిన తర్వాత శవాలు పడతాయంట. ఏంది ఆ మాటలేంది, ఆ కథలేంది, ఇంకా ఏం మీకు ఎందుకంత భయపడతా ఉన్నారు మీరు? అంటే మీకు ఓటమి దగ్గరికి వచ్చిందని మీరు ఈరోజు భయభ్రాంతులకు గురి చేసి ఏజెంట్ల మీదకి పోవడము, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడము, రెండు మూడు చోట్ల టౌన్లో కూడా దాడులకు పాల్పడడం జరిగింది. దీనిపైన ఇక్కడున్న సిఐలు మాత్రం స్పందించలేదు, కానీ ఎస్పీ మాత్రం వెంటనే స్పందించి మాకు వెంటనే ప్రొటెక్షన్ ఇవ్వడము, ఎస్పీ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నా. ఎక్కడ అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా, అంటే ఎందుకు ఇక్కడ వీకర్ సెక్షన్ కాలనీలో శివ పైన దాడి చేయడం, అలాగే వేరే పోలీ గణేష్ నగర్లో, అలాగే సెయింట్ జోసెఫ్ స్కూల్లో ఎక్కడ చూడు భయభ్రాంతులకు గురి చేయాలి అంటే ఏం మీది ఇంకా అంత రెచ్చిపోవడం. అలాగే ఓర్వకల్లు మండలంలోని పాలకొల్లు విలేజ్లో ఇంటి మీదకి పోయి మారణాయుధాలు తీసుకొని ఇంటిపైకి దాడి చేయడం, ఇంకా మీ బెదిరింపులకు భయపడే పోయినాయి. ఇప్పుడు ప్రజలంతా చైతన్యవంతులైనారు. ఇక్కడున్న ప్రభుత్వంపై విసుగు చెంది, అంతేకాకుండా ఇప్పుడున్న ఈ వైసీపీ అభ్యర్థిపై కూడా వాళ్ళ అనుచరులపై, ఈ భూబకాసులపై కూడా భయపడి ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు వీళ్ళని ఇంటికి పంపిద్దామా అని కూడా ఎదురు చూస్తూ ఈరోజు ఓటింగ్లో పాల్గొనడం జరిగింది. ఓటమికి పెద్ద ఎత్తున తరలి వచ్చి ఓటును వినియోగించుకుంటుంటే మీరు చూసి ఓర్వలేక ఈరోజు ఇంత గొడవలు సృష్టిస్తూ ఉన్నారు. కానీ మేము ఈ గొడవలకు పాల్పడిన వారిపై కఠిన ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ కేసు కూడా నమోదు చేస్తూ ఉన్నాం. తప్పకుండా దీనికి బాధ్యులైన వాళ్ళని కఠినంగా చర్యలు తీసుకోవాలా, లేకపోతే మేము ప్రైవేట్ కంప్లైంట్ కూడా వేసి వీళ్ళపై చర్యలు తీసుకుంటాము, హైకోర్టుకు కూడా వెళ్తాము. ఎందుకంటే ఈ నియో